అందరికీ నమస్కారం. నేను మీ దేవి. వెన్నెల రెండవ భాగం. రచయిత డాడ్స్ వరల్డ్ రూప గారు. వెన్నెల సడన్గా ఆకర్ష్కి ముద్దు పెట్టడంతో అప్పుడే రూమ్లోకి వచ్చిన లక్ష్మి గారు చూసి షాక్లో ఉండడం దగ్గర నుంచి కంట్యూషన్. లక్ష్మి గారు రూమ్లోకి రావడానికి 2 నిమిషాల ముందు ఆకర్ష్ అలా నిద్రలో కదిలేసరికి అతనికి ఏమి ఇబ్బంది కలిగిందో అని చూడ్డానికి బెడ్ దగ్గరికి వచ్చి చూస్తూ ఉండగా సడన్గా వెన్నెలకి కళ్ళు తిరిగి అలా ఆకర్ష్ హృదయం మీద ముద్దు పెట్టినట్లు పడి 10 సెకండ్స్కి అలాగే కింద పడిపోతుంది. వెన్నెల అలా కింద పడడం చూసి లక్ష్మి గారు కంగారుగా తన దగ్గరకు వచ్చి తనని చేతిలోకి తీసుకొని తనని లేపడానికి ట్రై చేస్తుంటారు. అప్పుడే నర్స్ వచ్చి తనని చూసి చెక్ చేసి బీపీ డౌన్ అయ్యిందండి, ఫీవర్ కూడా ఉంది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయినట్లున్నారని చెప్పి వార్డు బాయ్స్ని పిలిపించి వెన్నెలని బెడ్ మీద పడుకోబెట్టి సెలైన్ పెట్టి ఆకర్ష్కి ఇంజెక్షన్ చేయడానికి వెళ్ళిపోతుంది. ఆకర్ష్కి ఎవరో తనని హార్ట్ మీద కిస్ చేసినట్లు అనిపించి పూర్తిగా కళ్ళు తెరిచి చూసేసరికి వార్డు బాయ్స్ వెన్నెలను తీసుకొని వెళ్తూ కనిపించింది. కానీ వెన్నెల ఫేస్ కనిపించలేదు. నర్స్ వచ్చి ఇంజెక్షన్ చేస్తుంటే సిస్టర్ ఎవరిని ఇందాక బాయ్స్ నా రూమ్లో నుంచి తీసుకొని వెళ్ళారని అడిగాడు ఆకర్ష్. ఆవిడే సార్, మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేసి మీకు బ్లడ్ ఇచ్చి మిమ్మల్ని సేవ్ చేశారని చెప్పింది నర్సు. అవునా, మరి తను నిన్న నాకు కనిపించలేదు అని అడిగాడు ఆకర్ష్. నిన్న కూడా ఆవిడ మీకోసం వచ్చారు సార్, కానీ అప్పుడు మీరు ఇంకా స్పృహలోకి రాలేదు. మీకోసం చాలాసేపే వెయిట్ చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు కూడా మీకోసమే వచ్చినట్లున్నారు. చాలా మంచి ఆవిడలా ఉన్నారు సార్. మీకు ఏమవుతుందని మీ అమ్మగారు బాధపడుతూ ఏమీ తినకుండా ఉంటే ఆవిడే నచ్చజెప్పి తినిపించారని అంటుంది నర్స్. అవునా, కానీ ఇవి అన్నీ నీకెలా తెలుసు అని అడిగాడు ఆకర్ష్. నేను ఇక్కడ సీనియర్ నర్సుని సార్. మా సీనియర్ డాక్టర్ మరియు హెడ్ అయిన రాఘవరామ్ గారి మేనల్లుడు అని మీరు ఇక్కడ మీరున్నన్ని రోజులు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని నాకు ఆర్డర్ వేశారు సార్. అందుకే నేను మీ దగ్గరే ఉన్నాను ఈ 3 రోజుల నుంచి. అందుకే నాకు ఇవన్నీ తెలుసు అని అంటుంది నర్సు. ఓహ్, ఇది మా మామయ్య హాస్పిటలా, ఓకే. అవును, ఇంతకీ ఆ అమ్మాయికి ఏమైంది, ఎందుకు తీసుకొని వెళ్ళారలా అని అడిగాడు ఆకర్ష్. ఆవిడ ఏ విషయం గురించో బాగా స్ట్రెస్ తీసుకుంటున్నారు, దానివల్ల ఆమె శరీరం చాలా వీక్ అయింది, ఫీవర్ వచ్చి కళ్ళు తిరిగి పడిపోయారని చెప్పింది నర్స్. స్ట్రెస్సా? శరీరం అలసి ఫీవర్ వచ్చి కళ్ళు తిరిగి పడిపోయేంత స్ట్రెస్ ఎందుకు తీసుకొని ఉంటుంది అని తనకు తెలియకుండానే వెన్నెల గురించే ఆలోచిస్తూ ఉన్నాడు ఆకర్ష్. వెన్నెల దగ్గర ఉన్న లక్ష్మి గారు ఆ ముద్దు గురించి మర్చిపోయి వెన్నెల గురించి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో ఆకర్ష్కి ఫుడ్ పెట్టడానికి నర్సుని పిలిచేసరికి ఆకర్ష్ దగ్గరికి వచ్చి వెన్నెల గురించి ఆలోచిస్తూ తినిపిస్తూ ఉంటుంది పరధ్యానంగా. వాళ్ళ అమ్మ ఉండడం చూసి ఆకర్ష్ లక్ష్మి గారితో మాట్లాడుతూ, ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావు? ఆ కళ్ళు తిరిగి పడిపోయిన అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావని అడుగుతాడు. అవును అని తల ఊపి, నీకు ఈరోజు ఇలా ఉండడానికి కారణం వెన్నెలనే నాన్న, చాలా మంచి అమ్మాయి అని చెప్తారు లక్ష్మి గారు. తెలుసు, ఇందాక సిస్టర్ అన్నీ చెప్పిందని అంటాడు ఆకర్ష్. ఇప్పుడు తనకి ఎలా ఉందని అడుగుతాడు. ఇంకా స్పృహలోకి రాలేదు నాన్న, పాపం మంచి అమ్మాయి, చూడ్డానికి లావుగా నల్లగా ఉన్న మనసు చాలా మంచిది. అంత పెద్ద వర్షంలో కూడా నేను హాస్పిటల్లో జాయిన్ చేసి బ్లడ్ ఇచ్చి సహాయం చేసిందని అంటుంది కొంచెం బాధగా.
అంత మంచిది అంటున్నావు కదా అమ్మా, ఏం కాదులే, త్వరగా కోలుకుంటుందిలే, నువ్వు కంగారు పడకు అని అంటాడు ఆకర్ష్ తల్లితో. నేను వెళ్ళి తనని చూసొస్తాను, నువ్వు తిన్నావు కదా, ట్యాబ్లెట్ వేసుకొని రెస్ట్ తీసుకో నాన్న అంటుంది కొడుకు తిన్న ప్లేట్ని పక్కన పెట్టి వాటర్ గ్లాస్ని ఇస్తూ. సరే అని చెప్పి వాటర్ తాగి ట్యాబ్లెట్ వేసుకొని పడుకొని వెన్నెల గురించి లక్ష్మి నర్సు చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ, ఓ అయితే ఆ అమ్మాయి పేరు వెన్నెలన్నమాట అని ఇందాక వాళ్ళ అమ్మ చెప్పిన మాటల్ని బట్టి అర్థం చేసుకొని ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మి గారు వెన్నెల ఉన్న రూమ్ దగ్గరికి వచ్చి బెడ్ మీద ఉన్న వెన్నెలని ప్రేమ ఆప్యాయత నిండిన కళ్ళతో చూస్తూ పక్కనే ఉన్న సోఫాలో కూర్చుంటారు. ఆ రోజు రెస్టారెంట్లో వర్క్ ఎక్కువగా ఉండి మధ్యాహ్నం భోజనం చేయకపోవడం, ఆ తాగుబోతు అన్న మాటలు గుర్తుకొచ్చి క్యాబ్లో బాగా ఏడవడం వల్ల బాగా అలసిపోయి నీరసం వచ్చి ఇంకా అలానే స్పృహ లేకుండా ఉంది. ఒక గంట తర్వాత మెల్లిగా స్పృహలోకి వచ్చి చుట్టూ చూసి తను కళ్ళు తిరిగి ఆకర్ష్ మీద పడిపోయినట్లు గుర్తు వచ్చి చిన్నగా లేచి కూర్చుంటుంది వెన్నెల. పక్కన చూస్తే లక్ష్మీ గారు సోఫాలో నిద్రపోతూ కనిపిస్తుంది. వెన్నెల బెడ్ దిగి ఒక్క అడుగు వేసేసరికి మళ్ళీ కళ్ళు తిరుగుతాయి. అలా పడబోతుంటే అప్పుడే ఏదో శబ్దం రావడం వల్ల నిద్ర లేచిన లక్ష్మీ గారు వెన్నెల కింద పడకుండా పట్టుకొని బెడ్ మీద కూర్చోబెట్టి, ఎందుకు లేచావు వెన్నెల అని అడిగింది. అదే నేను వాష్రూమ్కి వెళ్ళాలని లేచాను ఆంటీ అని అంటుంది. నన్ను పిలవచ్చు కదా తల్లి, నేను హెల్ప్ చేసేదాన్ని అని అంటారు ఆవిడ. అది ఆంటీ మీరు పాపం అని అలసిపోయి నిద్రపోతున్నారు కదా, అందుకే లేపలేదని అంటుంది వెన్నెల. పిచ్చి తల్లి అని నర్సుని పిలిచి సెలైన్ తీపించి వెన్నెలని వాష్రూమ్ తీసుకొని వెళ్ళి మళ్ళీ బెడ్ మీద కూర్చొని పెట్టి అప్పటికే ఆకర్ష్ కోసం ఇంటి నుంచి తెప్పించిన ఇడ్లీ హాట్ బాక్స్లో నుంచి తీసి వెన్నెలకి తన చేత్తోనే తినిపిస్తుంది. అలా తినిపిస్తుంటే వెన్నెలకి వాళ్ళ అమ్మ సుజాత గారు గుర్తు వచ్చి ఫోన్ కోసం బెడ్ మీద వెతుకుతుంది. కానీ ఎక్కడా ఫోన్ కనిపించడం లేదు. తన హ్యాండ్ బ్యాగ్ ఆకర్ష్ రూమ్లో ఉందని గుర్తుకు వచ్చి, ఆంటీ నేను అమ్మకి ఫోన్ చేసి విషయం చెప్పాలి, లేకపోతే అమ్మ చాలా కంగారు పడతారని అంటుంది వెన్నెల. పక్క రూమ్లో ఉన్న ఆకర్ష్ ఉదయం ఎక్కువగా నిద్రపోవడం వల్ల నిద్ర రాక టీవీలో బిజినెస్ న్యూస్ చూస్తున్నాడు. అప్పుడే వెన్నెల ఫోన్కి విన్ని తల్లి ఫోన్ వచ్చింది చూడమ్మా అని వెన్నెల వల్ల నాన్న వాయిస్ ఫోన్ రింగ్ టోన్ లాగా వినిపిస్తుంటుంది. ఆ సౌండ్ ఎక్కడని చుట్టూ చూసి పక్కన టేబుల్ మీద ఉన్న వెన్నెల ఫోన్లో my strength అని సుజాత వెన్నెల కలిసి తీసుకున్న ఫోటో కనిపిస్తుంది. అది చూసి ఫోన్లో ఉన్న వెన్నెల ఫోటోని తీక్షణంగా చూస్తుంటాడు. అలా ఉండగానే కాల్ కట్ అవుతుంది. మళ్ళీ కాల్ రావడంతో పరాయి వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయడం మేనర్స్ కాదు అని ఫోన్ని పక్కన పెట్టేస్తాడు. అక్కడ సుజాత గారు టైం 12 అవుతున్నా ఇంకా ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తుంటే తీయడం లేదు. గీతకి ఫోన్ చేస్తే ఏమో అని తను హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి వస్తా అని చెప్పిందని అన్నది, కానీ హాస్పిటల్ నుంచి ఇంకా ఇంటికి రాలేదు అని చాలా కంగారు పడుతుంటుంది. వెన్నెల లక్ష్మి గారి ఫోన్ తీసుకొని వాళ్ళ అమ్మగారికి కాల్ చేసి హాస్పిటల్లో జరిగిందంతా చెప్తుంది. అది విన్న సుజాత గారు కంగారు పడుతూ హాస్పిటల్కి వస్తాను అని అంటారు. కానీ వెన్నెల ఒప్పుకోదు సుజాత గారు హాస్పిటల్కి రావడానికి. అయినా సుజాత గారు మొండిగా ఉండేసరికి లక్ష్మి గారు ఫోన్ తీసుకొని ఆవిడని శాంతపరిచి, వెన్నెల బాధ్యత మొత్తం తనది అని కొడుకుని కాపాడినందుకు రుణం తీర్చుకునే అవకాశం మాకు ఇవ్వమని బ్రతిమలాడతారు ఆవిడ. ఇంకా సుజాత గారు కూడా ఒప్పుకుంటారు. లక్ష్మి గారు సుజాత గారిని ఒప్పించిన తర్వాత అప్పటికే ఆ టైం అర్ధరాత్రి 12 దాటింది. లక్ష్మి గారు మెల్లిగా నిద్రలోకి జారుకున్నారు. వెన్నెల కూడా వాళ్ళ అమ్మతో మాట్లాడి నర్సు వచ్చి తనకి ఇంకా ఫీవర్ తగ్గకపోవడంతో సెలైన్ మార్చిపెట్టి ఆకర్ష్ రూమ్లోకి వెళ్ళిపోయింది. ఒక 10 నిమిషాలకి వెన్నెల ప్రశాంతంగా నిద్రపోతుంది. ఆకర్ష్కి వెన్నెలకి ట్రీట్ చేసే నర్సు ఒకరే. సిస్టర్, ఆవిడకి ఇప్పుడు ఎలా ఉందని అడిగాడు ఆకర్ష్. ఫీవర్ ఇంకా తగ్గలేదు సార్, రేపు ఉదయంకి అంతా సెట్ అవుతుందని చెప్పి తను వర్క్ చేసుకుంటూ ఒక మూల కుర్చీలో కూర్చుంటుంది నర్స్. ఆకర్ష్ దేని గురించో ఆలోచిస్తూ నిద్రపోతాడు. టైం 3:30 అవుతూ ఉండగా ఆకర్ష్ వెన్నెల ఉండే రూమ్ దగ్గరకు వచ్చి సోఫాలో కూర్చొని నిద్రపోతున్న తల్లిని చూసి కొంచెం బాధపడుతూ పక్కన బెడ్ మీద ఒక మూలకు ముడుచుకొని పడుకొని ఉన్న వెన్నెలను చూస్తూ తన బెడ్ దగ్గరికే వెళ్తాడు. నిండు పున్నమి కాంతి చిరుజల్లులు పడుతూ చల్లటి గాలి కిటికీలో నుంచి వెన్నెల ముఖం మీద పడుతూ ఆ వెన్నెల కాంతిలో మన వెన్నెల నిజమైన వెన్నెలమ్మలాగా కనిపిస్తుంటుంది. బేబీ పింక్ కలర్ అనార్కలి డ్రెస్లో దానికి మ్యాచింగ్గా ఇయర్ రింగ్స్, చిన్న ముక్కుకి అందంగా మెరుస్తూ ఉన్న పచ్చటి ముక్కు పుడక, రెండు కనుబొమల మధ్య చిన్న నల్లటి బొట్టు, దానికి పైన కుంకుమ, అన్నిటికంటే పొడవైన తన జుట్టుని ఫ్రెంచ్ ఫ్లాట్ వేసుకుని చాలా ముద్దుగా అనిపిస్తుంది ఆకర్ష్ కళ్ళకి. ఇంతకు ముందు అను ఫోన్లో చూసిన దానికన్నా ఇప్పుడు ఇలా డైరెక్ట్గా చూస్తుంటే ఏదో ఒక తెలియని ఫీలింగ్ కలుగుతోంది ఆకర్ష్కి. అలా చూస్తూనే బయట చల్లటి గాలి, రూమ్లో ఏసీ వల్ల ఫీవర్తో ఉన్న వెన్నెల లైట్గా వణుకుతుంది. అది చూసి ఒక చేత్తోనే తనకి బెడ్షీట్ని సెట్ చేస్తుంటే వెన్నెల ఒక సైడ్కి పడుకుంటుంది. నిద్రలోనే ఆకర్ష్ చేతిని పట్టుకుని తన గుండెల మీదకి అదుముకుంటుంది. అంతే, ఒక్కసారిగా షాక్ అయి ఫ్రీజ్ అయిపోయాడు ఆకర్ష్. ఆకర్ష్కి తన చేతిని ఎలా విడిపించుకోవాలో అర్థం కాక తన మొహం దగ్గరగా వెళ్ళి వెన్నెల మెడపులో తన నోటితో గాలి ఊదుతాడు. దానికి వెన్నెల కొంచెం కదిలి ఆకర్ష్ చెయ్యి వదిలి మళ్ళీ మామూలుగా పడుకుంది. ఆకర్ష్ కొంచెం గాలి పీల్చుకొని తన రూమ్కి వెళ్ళి ఆలోచిస్తూ నిద్రపోతాడు. ఉదయం 9:50 నిమిషాలకి వెన్నెల మెల్లిగా నిద్రలేస్తూ పక్కన సోఫాలో కూర్చొని నవ్వుతూ మాట్లాడుకుంటున్న గీత లక్ష్మి గారిని చూస్తూ లేచి కూర్చొని గుడ్ మార్నింగ్ ఆంటీ అని విష్ చేస్తుంది. ఇంకొక 2-3 లాగి లేచి ఉంటే హ్యాపీగా హాఫ్ డే కంప్లీట్ అయ్యి గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పేదానివి కదా అని అంటుంది గీత. ఆ మాటలు వినగానే వెన్నెల ఆశ్చర్యపోతారు. ఏంటి గుడ్ ఆఫ్టర్నూనా అని అంటే, ఇప్పుడు టైం ఎంతైందని అంటూ గీతను చూసేసరికి ఉదయం 10 అవుతుంది అని చెప్పింది. అదేంటి, నేను రోజు చాలా త్వరగా లేస్తాను కదా, మరి ఈరోజేంటి ఇంతసేపు పడుకున్నాను అని మనసులో అనుకుంటూ ఉంది. గీత కూడా, నువ్వు రోజు చాలా త్వరగా లేస్తావు కదా, మరి ఈరోజేంటి ఇలా ఇంతసేపు నిద్రపోయావు? నేను నీకోసం 6 గంటలకే వచ్చి నువ్వెప్పుడు లేస్తావా అని ఎదురు చూస్తూ ఉన్నా. అంతలో ఆంటీ గారు వస్తే ఇంకా మేము మాట్లాడుకుంటూ ఉన్నామని వెన్నెల దగ్గరికి వెళ్ళి తనకి ఫీవర్ ఉందా లేదా అని చెక్ చేస్తుంది. ఇంకా లైట్గా ఫీవర్ ఉండడంతో లక్ష్మి గారికి చెప్పి నర్సుని పిలిపించి చెక్ చేయిస్తే 101 ఉంది ఇంకా ఫీవర్. సో నర్సుకి డౌట్ వచ్చి బ్లడ్ టెస్ట్ చేయిస్తుంది. రిపోర్ట్స్లో బ్లడ్ పర్సంటేజ్ కొంచెం తక్కువగా ఉంది, అంతే, వైరల్ ఫీవర్ ఏం కాదు, ఈవినింగ్ లోపు అంతా సెట్ అవుతుంది అని చెప్పి తనకి ఫుడ్ తినిపించి జ్యూస్ తాగించండి అని చెప్పి నర్సు వెళ్ళిపోతుంది. గీత వెన్నెలకి ఫుడ్ తినిపించి బలవంతంగా ఆరెంజ్ జ్యూస్ తాగించి ఇంకా వెన్నెలని తిట్టడం స్టార్ట్ చేస్తుంది. అప్పటి వరకు నవ్వుతూ నవ్విస్తూ ఉన్న తన పక్కన కూర్చున్న గీత అంత సీరియస్గా వెన్నెల మీద అరుస్తూ ఉంటే లక్ష్మి గారు షాకింగ్లో చూస్తుంటారు. కానీ ఇక్కడ వెన్నెల గీత తనని తిడుతూ ఉంటే నవ్వుతూ తననే చూస్తూ ఉంటుంది. వెన్నెల నవ్వు చూసి ఇంకా ఎక్కువగా తిడుతూ ఉంటుంది గీత. వాళ్ళిద్దరినీ అలా మనసులో ఉన్న లక్ష్మి గారి ఏమీ అర్థం కాక పిచ్చి చూపులు చూస్తూ ఉంటుంది వాళ్ళని. వెన్నెల తన పక్కనే చైర్లో కూర్చొని ఉన్న గీతని సైడ్ నుంచి హగ్ చేసుకుని సారీ అని చెప్పింది. కానీ గీత ఇంకా కోపంగానే ఉండడంతో ఈసారి తన బుగ్గ మీద ముద్దు పెట్టింది. రియల్లీ సారీ గీత, నీకు చెప్పకూడదని కాదు, హాస్పిటల్కి వచ్చాకలా సడన్గా కళ్ళు తిరిగాయని చెప్పి ఏదో విధంగా ఒక 5 నిమిషాలకి గీతని కూల్ చేసింది. ముద్దు పెడితే నేను కరిగిపోతానని తెలిసి చాలా తెలివిగా ఆలోచించి నన్ను కూల్ చేశావు. ఇదే లాస్ట్ టైం చెప్తున్నా, ఇంకోసారి నాకు ఇలా జరిగితే ఆంటీ కంటే ముందు నాకే చెప్పాలి, లేదనుకో చంపేస్తా. అసలు నువ్వు ఇంటికి రాలేదని ఆంటీ కాల్ చేసి చెప్పినప్పుడు ఎంతగా టెన్షన్ పడ్డానో తెలుసా? నీకు కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు. అండ్ రెస్టారెంట్లో ఏదో గొడవ జరిగిందని నాకు రాణి మెసేజ్ చేసి చెప్పింది. అసలు ఒక అరగంట నరకం చూశాను తెలుసా? నా మీద నాకే కోపం వచ్చింది నిన్ను అలా ఒంటరిగా వదిలి వచ్చినందుకు. మళ్ళీ ఆంటీ కాల్ చేసి నీకు ఫీవర్ అని హాస్పిటల్లో ఉన్నావని ఆంటీ వస్తాను అన్నా వద్దు అని లక్ష్మీ ఆంటీ చూసుకుంటానని చెప్పిందని చెప్పినప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యాను. ఇంకా నైట్ నాకు నిద్ర కూడా రాలేదు. నీ గురించి ఆలోచిస్తూ కూర్చున్నా. రెస్టారెంట్కి కాల్ చేసి ఈరోజు లీవ్ తీసుకొని నీకోసం వచ్చేసా, కానీ నువ్వు బాగా నిద్రపోతూ కనిపించావు, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని సైలెంట్గా ఉన్నా అని వెన్నెల్ని గట్టిగా హగ్ చేసుకొని చెప్పింది గీత. ఇందాకటి వరకు వాళ్ళిద్దరిని విచిత్రంగా చూసిన లక్ష్మి గారు ఇప్పుడు వాళ్ళ మధ్య అలా చూసి ముచ్చటపడి మనసులోనే వాళ్ళిద్దరికీ దిష్టి తీస్తూ వీళ్ళెప్పుడూ ఇలాగే కలిసిమెలిసి జీవితాంతం ఉండాలని కోరుకుంటారు. సరే నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి ఒకసారి ఆకర్ష్ గారిని చూసి పలకరించి వస్తాను అని లక్ష్మి గారిని తీసుకొని ఆకర్ష్ రూమ్లోకి వెళ్ళింది గీత. ఆకర్ష్ అప్పుడే ఏవో కొన్ని టెస్టులు ఉంటే చేయించుకొని వచ్చి ఆ యాక్సిడెంట్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మీ ఆంటీ, ఇతనేనా మీ అబ్బాయి ఆకర్ష్ వర్ధన్ గారు అని అడుగుతుంది గీత. అవును వీడే అని సమాధానం ఇస్తారు లక్ష్మి గారు. హాయ్ ఆకర్ష్ గారు, my self గీత, నేను వెన్నెల బెస్ట్ ఫ్రెండ్ని అని చెప్పి పరిచయం చేసుకుని how are you feeling now అని అడుగుతుంది. I am fine, నాకు హెల్ప్ చేసినందుకు మీకు మీ ఫ్రెండ్కి thanks అని చెప్తాడు. ఓకే ఓకే నేను చెప్తాలే అండి, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి లక్ష్మి గారి చేతులు పట్టుకుని బయటకు తీసుకుని వెళ్ళి, ఆంటీ గారు ఏంటి మీ అబ్బాయి గారు ఇలా ఉన్నారు, నేను 10 మార్కుల క్వశ్చన్ వేస్తే చాలా సింపుల్గా వన్ వర్డ్ ఆన్సర్ ఇచ్చారు. I think మీ అబ్బాయి ఇంట్రోవర్ట్, అందుకే మాట్లాడడం లేదా నాతో అని నాన్ స్టాప్గా వాగుతూనే ఉన్న గీత మాటల్ని ఆపి, నా కొడుకు ఇంట్రోవర్ట్ ఏం కాదు, నిజం చెప్పాలంటే వాడు చిన్న కృష్ణుడు.
వాడు అని అంటూ ఆకర్ష్ చేసిన చిలిపి పనుల గురించి గుర్తు చేసుకుంటూ నవ్వుతూ అంటుంది లక్ష్మి. ఓ అవునా, మరి అలాంటి వారు ఇలా సైలెంట్గా ఉన్నారు ఎందుకు ఇప్పుడు అని అడిగింది గీత. అది అది అని నానుస్తూ ఇప్పుడు గీతకి విషయం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ మా ఇంట్లో జరిగిన ఒక విషాద సంఘటన వలన వాడలా మారిపోయాడని చెప్పింది బాధపడుతూ లక్ష్మి గారు. ఇంకా ఆ మాటతో గీత ఆకర్ష్ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. ఆకర్ష్ లైఫ్లో జరిగిన ఒక సంఘటన వలన అతను ఎవరితోనూ సరిగ్గా మాట్లాడటం లేదని లక్ష్మి గారు గీతకి చెప్తారు. గీతకి ఇచ్చిన లీవ్ క్యాన్సిల్ చేశారని కాల్ వస్తుంది రెస్టారెంట్కి. ఈరోజు వర్కర్స్ తక్కువగా వచ్చారని, పైగా వీకెండ్ అవడంతో కస్టమర్లు ఎక్కువగా వస్తున్నారని చెప్పి గీతని వెంటనే రెస్టారెంట్కి రమ్మని చెప్పారని గీత మధ్యాహ్నం నుంచి రెస్టారెంట్కి వెళ్ళిపోయింది. సుజాత గారు వస్తాను అని చెప్పిన సాయంత్రానికి తనే ఇంటికి వస్తానని చెప్పి సుజాత గారిని హాస్పిటల్కి రానివ్వలేదు వెన్నెల. మధ్యాహ్నం 2 గంటలు లంచ్ చేసి ఫోన్లో వాళ్ళ ఫ్యామిలీ ఫోటోను చూసుకుంటూ బాధపడుతుంటుంది వెన్నెల. అదే టైంలో ఆకర్ష్ తన ముందు కోపంగా నుంచొని ఉన్న వ్యక్తిని చూస్తూ బాధగా తలదించుకొని అతని ముందు దోషిలా నిలబడి ఉంటాడు. ఇంకొకసారి ఇలాగే తాగి యాక్సిడెంట్ చేసుకుంటే వసంతలాగా నేను కూడా మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతాను గుర్తుపెట్టుకోండి అని అంటాడు ఆ వ్యక్తి. పోరా పో, అదేమో నన్ను మోసం చేసి నాకు దూరంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు నువ్వు కూడా దానిలాగే నాకు ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతానని అంటున్నావు. పోండి, అందరూ వెళ్ళిపోండి, నేను ఎవరికీ అవసరం లేదు కదా అని మోకాళ్ళ మీద కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడతాడు ఆకర్ష్. అప్పుడే ఆకర్ష్ని చూడ్డానికి అక్కడికి వచ్చిన వెన్నెల డోర్ బయటకి వినిపిస్తున్న మాటల్ని విని ఆకర్ష్ ఎదురుగా ఉన్న ఆ వ్యక్తి ఎవరు అని మనసులో అనుకుంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తి మొహం వెన్నెలకి కనిపించదు, అతని వీపు మాత్రమే కనిపిస్తుంది వెన్నెలకి ఆ డోర్ నుంచి. మేమందరం నిన్ను వదిలేసిపోయినా జీవితాంతం నీతో కలిసి ఒకరు ఉంటారని నిన్ను పెళ్లి చేసుకోమంటున్నాం. అప్పుడు అలా వచ్చే నీ భార్య నీకు జీవితాంతం తోడుగా ఉంటుంది. ఎవరు నీతో ఉన్నా లేకపోయినా సరే. అండ్ నీకు భార్యగా ఉండే అర్హత వసంతకి లేక తను నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందని అంటాడు వస్తున్న కన్నీళ్ళని అదుపు చేసుకొని బాధని పంటి బిగువున అణిచిపెడుతూ ఆ వ్యక్తి. ఆకర్ష్ వాళ్ళ పర్సనల్ విషయాలు వినడం మంచి పద్ధతి కాదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది వెన్నెల. ఆ వ్యక్తి అన్న మాటలకి కోపం తెచ్చుకొని షటప్ వికాస్, నీకు ఇంతకు ముందే చాలాసార్లు చెప్పాడు, ఇప్పుడు చెప్తున్నాను. ఈ ఆకాష్ భార్య అంటే అది ఎప్పటికీ వసంత మాత్రమే, ఇంకెవరూ ఆ స్థానంలోకి రారు, రానివ్వను అని వికాస్ని కోపంగా చూస్తూ చెప్తాడు. ఇలా ఇంకా ఎన్ని రోజులు చెప్పు, ఎన్ని రోజులు ఇలా ఆ వసంతను తలుచుకుంటూ ఒంటరిగా ఆ గదిలో మగ్గిపోతూ మా అందరినీ ఇలా బాధ పెడతావని కన్నీటి పొరలతో నిండిన కళ్ళతో ఆకర్ష్ని చూస్తూ అడుగుతాడు వికాస్. దానికి ఆకర్ష్ ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా వెళ్ళి బెడ్ మీద కూర్చొని తన ఫోన్లో ఉన్న వసంత ఫోటో చూస్తూ, చూసావా వసు, వీళ్ళు అందరూ నిన్ను మర్చిపోయి నన్ను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు అని అంటున్నారు. కానీ నేను ఆ పని ఎలా చేయగలను? నీ చేతిలో చెయ్యేసి నీకు మాట ఇచ్చాను. ఎలాంటి పరిస్థితుల్లోనూ నిన్ను తప్ప నా భార్యగా ఇంకొకరిని నా కలలో కూడా ఊహించుకోలేను అని, ఈ జన్మలోనే కాదు నాకు ఉన్న అన్ని జన్మల్లో నువ్వు మాత్రమే నా భార్యవి అని, అది వీళ్ళు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అని ఆ ఫోన్ని గుండెల దగ్గర పట్టుకుని బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలకి వికాస్, లక్ష్మి గారు కూడా బాధపడుతూ ఆకర్ష్ని చూస్తూ ఉంటారు. వికాస్ ఆ బాధని కంట్రోల్ చేసుకొని, ఇదే ఆఖరిసారిగా చెప్తున్నాను, నువ్వు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండే వరకు నేను మళ్ళీ నీకు కనిపించను. ఒకవేళ నా మాట కాదని జీవితాంతం ఇలాగే ఉంటానంటే నా నిర్ణయం కూడా విను. ఇంకో 5 నెలల్లోగా నువ్వు పెళ్లి చేసుకోవాలి. లేదంటే నేను కూడా నీకు జీవితాంతం దూరంగా అసలు ఈ భూమి మీద లేకుండా చనిపోవాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకో. ఇంకో 5 నెలలు మాత్రమే, అంటే నా పుట్టినరోజు వరకు మాత్రమే నీకు అవకాశం ఉంది. ఈలోపు పెళ్లి చేసుకుంటే సరే, లేదంటే నేను పుట్టినరోజే నేను చచ్చిన రోజు అవుతుందని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ వికాస్. ఆ మాటలకి ఆకర్ష్ ఇంకా కుమిలిపోతూ, ఎందుకురా, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? బాధపడుతూ నన్ను మాత్రం పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండమని అలా ఎలా చెప్తున్నావు, ఎలారా ఇలా అని అంటూ ఇంకా ఆ ఫోటో అలాగే పట్టుకొని ఏడుస్తూనే ఉంటాడు ఆకర్ష్. ఒక 10 నిమిషాలకి ఆ బాధలోనే నిద్రపోతాడు. కొడుకుని సరిగ్గా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చి ఆ బ్లాక్ చివరికి వచ్చి నిలబడి శూన్యంలోకి చూస్తూ, ఎందుకు వసు మిమ్మల్ని అందరినీ ఇంత మోసం చేసి వెళ్ళిపోయావు అని అనుకుంటూ బాధపడుతూ ఉంటారు లక్ష్మి గారు. అప్పుడే ఎవరిదో ఒక చెయ్యి తన మీద పడేసరికి కంగారుగా కన్నీళ్లు తుడుచుకొని వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ వెన్నెల కనపడుతుంది. ఏం జరిగిందాంటీ, ఇక్కడ ఒంటరిగా నుంచొని ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతుంది వెన్నెల. ఏం లేదు తల్లి, ఏదో అలా ఆలోచిస్తూ ఉన్నానంతే అని. అవును, నీ ఫీవర్ ఇప్పుడు ఎలా ఉంది, తగ్గిందా లేక ఇంకా అలానే ఉందా అని తన నుదుటి మీద చెయ్యి పెట్టి చూసి తగ్గిపోయినట్టుగా ఉంది అని అంటుంది నవ్వుతూ. అవునాంటీ, నాకు ఇప్పుడు బాగానే ఉంది అని అంటుంది వెన్నెల. ఆంటీ, ఒకసారి మీ అబ్బాయి గారిని చూసి పలకరించి నేను ఇంకా ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాను. అమ్మ నా కోసం చాలా కంగారు పడుతుంది అని అంటుంది వెన్నెల. సరే తల్లి, అలాగే వెళ్ళు, కానీ ఇప్పుడు మా అబ్బాయి కొంచెం డిస్టర్బ్గా ఉన్నాడు. అందుకని తనను నువ్వు ఇంకా ఎప్పుడైనా సరే కలిసి మాట్లాడదు కానీ ఇప్పుడు వద్దులే అని చాలా అనునయంగా చెప్తారు లక్ష్మి గారు. ఓ అవునా, ఆరోగ్యం బాగోలేని వాళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టకండి ఆంటీ గారు. ఆకర్ష్ గారిని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మీ ఆరోగ్యం కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి సరేనా అని చెప్పి మరి నేను బయలుదేరుతాను ఆంటీ, వీలైతే మళ్ళీ ఎప్పుడైనా మిమ్మల్ని వచ్చి కలుస్తానని చెప్పింది వెన్నెల. తప్పకుండా ఒకరోజు నువ్వు గీత కలిసి మా ఇంటికి భోజనానికి రావాలి మర్చిపోకని వెన్నెల తల నిమురుతూ చెప్తారు లక్ష్మి గారు. అలాగే ఆంటీ, తప్పకుండా వస్తాం బాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది వెన్నెల. ఎందుకు వెన్నెల, నువ్వు నా పక్కన ఉంటే నాకు చాలా ధైర్యంగా అనిపిస్తుంది. నా సొంత మనిషితో మాట్లాడుతూ ఉన్నట్లుగా అనిపిస్తుంది. కానీ ఇలా ఎందుకు అనిపిస్తుందో అర్థం కావడం లేదు. బహుశా ఏదో జన్మలో మనకి ఏదో అనుబంధం ఉన్నట్లుంది అని అనుకుంటుంది లక్ష్మి గారు. వెళ్తున్న వెన్నెలని ప్రేమగా చూస్తూ. వెన్నెల ఇంటికి వెళ్ళేసరికి సుజాత గారు వెన్నెల ఫోటోని చూస్తూ సోఫాలో కూర్చొని ఉంటారు. అమ్మా నేను వచ్చేసానని అంటూ వెళ్ళి సుజాత గారి పక్కన కూర్చుంది వెన్నెల. తల్లి ఎలా ఉందిరా ఇప్పుడు నీకు? చూడు ఒక్కరోజుకే జ్వరం వచ్చినందుకు ఎలా అయిపోయావో, ముఖమంతా పీక్కొని పోయి చాలా నీరసంగా అయిపోయావని అంటుంది కూతురు ముఖాన్ని చేతుల్లోకి తీసుకొని చూస్తూ. వెన్నెల నవ్వుతూ, మొన్న రెస్టారెంట్లో కొంచెం ఎక్కువ పని చేసి శరీరం అలసిపోయి అలా జ్వరం వచ్చిందమ్మా, అంతే ఇంకేమీ లేదంటుంది. ఏం పనో ఏంటో, ఆ పని చేయొద్దు ఇంట్లో ఉండంటే వినవు కదా నా మాట, ఇప్పుడు చూడు ఆ పని వల్ల ఎలా అయిపోయావు నువ్వు అని అంటారు సుజాత గారు బాధగా. నీకు తెలుసు కదా అమ్మ, మనం కష్టాల్లో ఉన్నప్పుడు గీత ఇంకా రాజేష్ గారు మనకి ఎంత సహాయం చేశారు. వాళ్ళ రుణం తీర్చుకోవాలని, ఇంకా మన ఆర్థిక పరిస్థితి బాగోలేదని నేను ఇలా రెస్టారెంట్లో జాయిన్ అయ్యాను. గీతకి ఎంత చెప్పినా తను తన డబ్బులు తీసుకోలేదు. కనీసం మనం ఎవరో కూడా తెలియకపోయినా తనెవరు లేని అనాథైనా ఎంతో కష్టపడి మంచి రెస్టారెంట్లో మేనేజర్ జాబ్లో ఉన్న రాజేష్ గారికి అయినా మనం ఆయన డబ్బులు ఇచ్చేయాలి కదా, అందుకే ఇంత కష్టపడి పని చేస్తున్నా. ఇంకో 20,000 ఇచ్చేస్తే రాజేష్ గారి అప్పు తీరిపోతుంది అని అంటుంది వెన్నెల. మనం వద్దంటున్నా కనీసం అప్పుగా అయినా తీసుకోండి అని నిన్ను కాపాడి మనకి చాలా సహాయం చేయడమే కాకుండా నాకు అవసరం ఉందని తనే ఆ రెస్టారెంట్లో జాబ్ కూడా ఇప్పించారు. పైగా నాకు అన్నయ్యలాగా ఎప్పుడు అండగా ఉంటూ వచ్చారు అని అంటుంది వెన్నెల. కథ కొనసాగుతుంది. మరి ఆకర్ష్ జీవితంలో ఈ వసంత ఎవరు? వసంతకి ఏమైంది? మరి ఆకర్ష్కి వెన్నెలకి మధ్య బంధం ఎలా ఏర్పడుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.